Hi, hello, నమస్తే, welcome to Manamtv. Vallabhaneni వంశీని అయితే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కానీ ఒకవైపు కొడాలి నాని కానీ ఎవరు అతన్ని పరామర్శించినట్టు అయితే కనిపించట్లేదు ఎక్కడ. అయితే దీనిపై మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు జర్నలిస్ట్ గోపి గారు. నమస్తే గోపి గారు.
నమస్తే అండి.
వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేశారు, కానీ తర్వాత ఎందుకు జగన్మోహన్ రెడ్డి కానీ కొడాలి నాని కానీ ఎవరు అతన్ని ఎందుకు పరామర్శించలేదు?
ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారి విషయం వచ్చేసరికి సొంత చెల్లిని కానీ, తల్లిని కానీ, బాబాయిని కానీ, బాబాయ్ కూతురు ఇంకో చెల్లి ఉంది కదా సునీత గారిని కానీ, వాళ్ళనే పరామర్శించలేనప్పుడు ఎవడో అనామకుడు ఒక పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి ఇంకో పార్టీలోకి వచ్చి ఈ పార్టీలో టికెట్ పొంది ఈ పార్టీలో ఓడిపోయిన ఒక మాజీ ఎమ్మెల్యే వంశీని పరామర్శిస్తారంటే మీరు ఎట్లా అనుకుంటున్నారు?
ఓకే,
ఎందుకంటే గతంలో మనం చూసుకోవచ్చు, ఎప్పుడైతే బాబాయ్ హత్య కేసులో గుండెపోటుని చిత్రీకరించారు, వాళ్ళ సొంత చెల్లికే అన్యాయం చేశారు అక్కడ. నెక్స్ట్ వచ్చేసరికి చిన్న చిన్న ఆస్తుల గొడవల్లోనే సొంత చెల్లిని దూరం పెట్టేశారు. మూడు దశాబ్దాల నుంచి వాళ్ళ కుటుంబం కోసం కష్టపడుతున్న విజయసాయి రెడ్డిని అతి క్రూరంగా బెంగళూరు ప్యాలెస్లో కొట్టి ఈపుని చిత్తగా బాదారని ఆయన మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. సాయి అనే ఒక అతను దీనికి లీక్స్ కూడా ఇచ్చాడు. సో ఇంకోటిసరికి విజయవాడలో జగన్ మీద రాయి దాడి కేసులో ఎప్పుడైతే జరిగినప్పుడు కన్ను దగ్గర ఆయనకి దాడి చేశారు రాయి తీసుకుని.
ఎస్,
సో ఆ టైంలో సొంత తల్లి ఆయన పరామర్శించలేదు, సొంత తల్లి పరామర్శించలేదు. ఇప్పుడు మీకేమైనా అయింది అనుకోండి, నాకేమైనా అయింది అనుకోండి, మన అమ్మ ఏమైందిరా అని కనీసం ఫోన్ చేసింది.
అవును,
సో ఆ టైంలో వాళ్ళ తల్లి గారే ఆమె పరామర్శించలేదు. ఎందుకు? సో తల్లిని కూడా దూరం పెట్టేశాడు. సో తల్లిని, చెల్లిని, బాబాయిని, బాబాయ్ కూతుర్ని అందరిని దూరం పెట్టేశాడు. వెన్నంటే ఒక బంటుండేవాడు విజయసాయి రెడ్డి, అతన్ని కూడా దూరం పెట్టేశాడు.
ఎస్,
అలాంటి వాళ్ళని దూరం పెట్టినప్పుడు ఒక అనామకుడు వేరే పార్టీలో గెలిచిన ఒక ఎమ్మెల్యేని ఏ విధంగా పరామర్శిస్తారు మీరు అనుకుంటున్నారు? ఒకవేళ పరామర్శిస్తాడు అనుకోండి, మీరు ఏమని పరామర్శిస్తాడు? ఏంది వంశీ జైలు దాడి చేసింది అంట కదా, ఏంది వంశీ అక్రమ కేసులో అతను కిడ్నాప్ చేసి వైజాగ్ తరలించి ఎవరైతే సంతన బాబుని కొట్టి కేసు నొప్పించింది మీరే అంట కానీ పరామర్శిస్తాడా? ఏమని పరామర్శిస్తాడు చెప్పండి మీరు?
ఎస్, అవును,
ఏమని పరామర్శిస్తారు? ఏమని ఉండదు. పోయావా ఏంది వంశీ అని మాట జస్ట్ మాట్లాడతారు, ఎలా ఉంది జైలు, ఎలా ఉంది. ఎందుకంటే ఆయన కూడా జైలు చూడక చాలా రోజులు అయింది, జైలు చూడక చాలా రోజులు అయింది. ఎందుకంటే గతంలో సుమారు పదహారు నెలల కాలం ఆ జైల్లో ఆ జైలు జీవితం అనుభవించి వచ్చారు. మళ్ళీ కనీసం జైలు చూడటానికైనా సరే ముఖ ములాఖత్తులో ఆయన కల కలిసిన పేరు నేపథ్యంలోనే వెళ్ళి సరదాగా అట్లా జైలు చూస్తారు తప్ప పరామర్శించేది కూడా ఏముండదు. ఆ రోజు మన రాయదుర్గం పిఎస్ పరిధిలోనే ఏ అయితే మహిమ భుజాలో ఆయన అరెస్ట్ చేసిన ఘటన మొన్న మార్నింగ్ జరిగింది. సో మనం చూసుకోవచ్చు, గతంలో త్రిబుల్ ఆర్ని అరెస్ట్ చేసినప్పుడు ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు త్రిబుల్ ఆర్ని అరెస్ట్ చేశారు, ఎవరికి ఇంటిమేషన్ లేదు. కనీసం ఇక్కడ లోకల్ పిఎస్లో ఇంటిమేషన్ ఇవ్వకుండా వచ్చి గోడలు దూకేసి గేట్లు బద్దలు కొట్టేసి వచ్చి రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి గుంటూరు తాడేపల్లి అది తీసుకెళ్ళి ఆ కాళ్ళ మీద విపరీతంగా కొట్టి ఆయన చావు బతుకుల స్థితిలో తీసుకెళ్లారు.
అవును, ఎస్,
అంటే ఏ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న రాయదుర్గం పిఎస్లో పర్మిషన్ తీసుకొని మీరు కూడా మా వెంట రండి, మాకు సపోర్ట్ ఇవ్వండి అని లోకల్ పిఎస్లోకి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చి విజయవాడ పటమటలంక పోలీసులు ఇద్దరు కలిసి మైహోం భూజాలో వెళ్ళి వల్లభనేని వంశీని కలిసి అరెస్ట్ చేశారు.
ఎస్,
అంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న డిఫరెన్సెస్ అది. గతంలో ఏం చెప్పకుండా పోలీసులు గోడ దూకేసి గేట్లు బద్దలు కొట్టేసుకుని అప్పట్లో ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేశారంటే ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏ విధంగా చూస్తుందో మనం కంపేర్ చేసుకోవచ్చు.
అయితే నారా లోకేష్ రాసుకున్న రెడ్ బుక్ ప్రకారం ఇది అక్రమ అరెస్ట్ అని అంటున్నారు వైసీపీ వాళ్ళు, ఇది ఎంతవరకు నిజం?
రెడ్ బుక్ ఎవరైనా పక్కన పెడితే అక్రమ అరెస్ట్ అని వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా, ఏ విధంగా అక్రమ అరెస్ట్ ఒకటి చెప్పండి. గన్నవరంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో ఎప్పుడైతే చిన్న లోకల్ బాడీ ఎలక్షన్ జరిగేటప్పుడు కత్తులు రాడ్లు తీసుకుని రోడ్ల మీద వల్లభనేని వంశీ అనుచరులు అనుంగ అనుచరులు అందరూ కలిసి రోడ్ల మీద విధ్వంసం సృష్టించారు. ఆ క్రమంలో ఆ లోకల్ బాడీ ఎలక్షన్ జరిగే టైంలో ఒక సుజాత సంథింగ్ మాధవ్ ఎవరో ఆమెని అప్పటికప్పుడు అరెస్ట్ చేయించారు ఎర్లీ మార్నింగ్. కనీసం నేను డ్రెస్ మార్చుకొని వస్తానంటే లేదు లేదు నువ్వు నైట్ మీద బయటికి రాని ఆమె ఈడ్చుకొని వచ్చారు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగిన గన్నవరం మాజీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీ చేయించిన అరాచకాలు ఇవన్నీ.
ఓకే
సో రెడ్ బుక్ పక్కన పెడితే న్యాయం ప్రకారం వెళ్దాం, ఎందుకంటే చట్టంలో అన్నీ ఉంటాయి. సో గత ప్రభుత్వంలో ఏ అయితే అరాచకాలు చేశారో వాటికి తగిన శిక్ష ఇప్పుడు పడుతుంది, అంతే. పెద్ద డిఫరెన్సెస్ ఏం లేదు ఇక్కడ.
ఓకే, అయితే వల్లభనేని వంశీకి జైల్లో ట్రీట్మెంట్ ఎలా ఉందంటారు? అంటే వెస్ట్రన్ టాయిలెట్స్ కానీ మంచి లగ్జరీ లైఫ్ ఇస్తున్నారు అక్కడ?
యాక్చువల్గా నిన్న అంటే ఈరోజు ఉదయం మూడున్నరకైతే ఆయన్ని విజయవాడ జైలుకి అయితే తరలించడం జరిగింది. ఇప్పుడు ఖైదీలు మేడం, ఖైదీలు అంటే చాలా ఖైదీలు ఉంటారు, మర్డర్ చేసిన వాళ్ళు ఉంటారు, లేకపోతే మానభంగం చేసిన వాళ్ళు ఉంటారు, వివిధ రకమైన నేరాలు చేసిన వాళ్ళు జైలుకి వస్తూ ఉంటారు. సో ఈయన కొంచెం వీఐపీ కాబట్టి సో సపరేట్ ట్రీట్మెంట్ డెఫినెట్గా ఉంటుంది. కానీ లోపలికి వచ్చిన తర్వాత నాకు వెస్ట్రన్ టాయిలెట్ కావాలి, నాకు పడుకోవడానికి డబుల్ కాట్ మంచమే కావాలి, లోపల ఏసీ ఉండాలి, కమాండింగ్ కానిస్టేబుల్ని డిమాండ్ చేయటం, సో నాకు ఏ నాకు టీవీ కావాలి, సిక్స్టీ ఫోర్ ఇంచెస్ టీవీ కావాలంటే ఎట్లా ఉంటుంది చెప్పండి.
కమాండింగ్
ఎన్నో అక్రమాలు అన్యాయాలు చేసినోడి, సో అలాంటి నేరస్తుడికి ఇవన్నీ ఫెసిలిటీస్ ఎలా ఇస్తారు? సో ఒక దెబ్బ వేసారంట లోపల.
అయితే అంత క్రైమ్ చేసిన వాళ్ళకైతే మాక్సిమం థర్డ్ డిగ్రీ అయితే ఇస్తారు, మరి వల్లభనేని వంశీకి థర్డ్ డిగ్రీ ఇచ్చినట్టేనా?
ఒకటి యాక్చువల్గా రెండు రోజులు నేను కూడా వింటున్నా. సో వల్లభనేని వంశీని ఇక్కడి నుంచి అరెస్ట్ చేసుకుని కారులో తీసుకెళ్లే టైంలోనే వల్లభనేని వంశీ గోలవాళ్ళ దిగుతున్నాడంట. ఎందుకు నన్ను అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ చేశారు, నీ ఫోన్ కొడితే విజయవాడ మొత్తం అల్లకల్లోలం అయిపోద్ది, నీ ఫోన్ కొడితే గన్నవరం మొత్తం రెచ్చిపోద్ది, బగబగ మండిపోద్ది అని ఫోన్లు కొడుతున్నాడంట. ఎవరు రెస్పాండ్ కావాలి, ఇంక్లూడింగ్ కొడాలి నాని కూడా ఫోన్ కొడితే ఈ మెలకొండ అరెస్ట్ అయిపో, ఇక్కడ నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, నన్ను ఎప్పుడు లోపలేస్తారు, నాకు భయం భయం ఉందని వల్లభనేని వంశీ కొడాలి నాని ఫోన్ చేసినప్పుడు కొడాలి నాని రియాక్షన్ అంట అది. సో జైలుకి తీసుకెళ్లారు. దారిలోనే ఇంకా పోలీసులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో పోలీసులు కూడా ఏం లెక్క చేయకుండా థర్డ్ డిగ్రీ చేశారని కొన్ని వార్తలు వస్తున్నాయి. సో వార్తలో నిజమా పక్కన పెడితే చాలామంది విశ్లేషకులు కూడా ఈ విధంగా చెప్తున్నారు, జైల్లో ఆయన కొట్టారు, కొట్టినప్పుడు ఇద్దరు ముగ్గురు పేర్లు బయట పెట్టారు, దాంట్లో కొడాలి నాని పేరుంది, మళ్ళీ జోగి రమేష్ పేరు, పేర్ని నాని పేరు, సో వీళ్ళందరి పేర్లు కూడా బయట పెట్టాడు. సో టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసింది ఈ వల్లభనేని వంశీ ఒక్కడే కాదు, జోగి రమేష్ మళ్ళీ కొడాలి నాని కూడా ఉన్నాడు అని టీడీ మన విచారణలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ విచారణ నేపథ్యంలోనే వాట్సాప్ హిస్టరీ ఎవరైతే వీళ్ళ అను అనుచరులు ఉంటారు కదా, అరే వాడిని లేపేయండి, వీడిని చంపేయండి, ఈ పని చేయండి, ఆ పని చేయండి అని డెఫినెట్గా ఉంటుంది. ఒక రాజకీయ పార్టీ ఉన్నప్పుడు, రాజకీయాలు ఉన్నప్పుడు డెఫినెట్గా మనకి అడ్డం వచ్చిన వాళ్ళని పక్క తొలగించుకునే క్రమాలు ఉంటాయి. సో అదే క్రమంలో ఆయన ఎక్కువసేపు మామూలు కాల్స్ మాట్లాడంట. ఒకటి మీరు దీన్ని not note చేసుకోవాలి, మామూలు కాల్స్ మాట్లాడు, ఓన్లీ వాట్సాప్ కాల్సే మాట్లాడుతూ ఉంటాడు అంతే, వాట్సాప్ కాల్సే మాట్లాడతాడు.
రికార్డింగ్స్ ఉంటాయి.
సో పోలీసులు కూడా తెలివిగా ఎన్డిపిఓడి ఒకటి ఉంటుంది కోడ్, సో ఆ కోడ్ నోట్ చేసుకొని వాట్సాప్ హిస్టరీని, వాట్సాప్ కాల్ లిస్ట్ని మొత్తం కూడా ఒక కుప్ప ఇంత కుప్ప తీసుకొచ్చి పేపర్ కట్టలని ఇట్లా వంశీ ముందు పడేశారంట.
అయితే ఈయన అరెస్ట్ కి సహకరించారా లేకపోతే పరారీ ప్రయత్నం ఏమైనా చేశారు?
పరారీ ప్రయత్నం చేస్తే చేస్తే ఇంక ఎన్కౌంటర్ చేసేస్తారు. ఎందుకంటే ఎన్నో అక్రమాలు చేసేసాడు, ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద దాడి చేశాడు. ఈ కేసులో మరలా కొత్తగా ఒక ఇద్దరు అరెస్ట్ అయ్యారు. వాళ్ళ పేరు విజయబాబు, వీర్రాజు అని ఒక ఇద్దరు కొత్తగా అరెస్ట్ అయ్యారు. వీర్రాజుని విజయవాడలో అరెస్ట్ చేశారు, విజయబాబుని వైజాగ్లో అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ ఈ కేసు పెట్టిన ఒక అతను ఉన్నాడో, సో అతన్ని వైజాగ్ తరలించి అతని చిత్రహింసలకు గురి చేసి కొట్టి దారుణంగా తిట్టి, సో ఆ తిట్టిన అతని పేరు వీర్రాజు. సో అతను కూడా ఈరోజు అదుపులో తీసుకున్నారు పోలీసులు. ఇతను ఆ వీర్రాజుని విజయబాబుని ఇద్దరు కూడా ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. సో వాళ్ళకు కూడా పన్నెండు రోజులు రిమాండ్ పడింది.
అయితే ఓకే, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ లాంటి కీలకమైన కేసులు అయితే ఆయన మీద ఉన్నాయి. ఇతనికి అసలు బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా?
ఒకటండి, మర్డర్ కేసెస్ కూడా ముప్పై రోజులు బయటకు వచ్చేస్తాడు. మర్డర్ కేసు యాక్చువల్గా అంటే ఎస్సీ ఎస్సీ ఎస్టీ కేసు ఒకవేళ నిర్ధారణ అయిందనుకోండి, నువ్వు తిట్టావు, బూతులు తిట్టావు, కులాన్ని తక్కువ చేసి మాట్లాడు, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఏమన్నా ఆ ఎవిడెన్సెస్ ఉన్నాయి అనుకోండి, డెఫినెట్గా సెవెన్ ఇయర్స్ జైలు ఖచ్చితంగా పడింది. ఒక్కసారి ఆ కేసులో లోపలికి వెళ్తే ఏడేళ్ళు జైలు శిక్ష అనుభవించి బయటకు రావాలి. ఇంకా మరలా రేపొద్దున్న వీళ్ళ అనుచరులతో బయట ఫోన్లు మాట్లాడించి వాళ్ళని లేపేయండి, వాళ్ళని ఇది చేయండి, వాళ్ళని ఇది చేయండి అని ఏమన్నా చేస్తే తప్ప ఈ కేసు కొట్టేస్తారు తప్ప వాళ్ళందరూ వాళ్ళైతే మాత్రం తగ్గేలాగా లేరు. ఎందుకంటే ప్రభుత్వం కూడా వాళ్ళకి అండగా ఉంది. సో ఈ కేసును అయితే మాత్రం వెనక్కి తీసుకోలేరు. గట్టిగా వాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉన్నారు ఈ కేసులో. మరి ఏం జరిగిందో చూడాలి మనం కూడా.
అయితే ఫైనల్ గా ఇప్పుడు వల్లభనేని వంశీకి జగన్మోహన్ రెడ్డి నుండి ఏమైనా సపోర్ట్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా ఫర్దర్ గా?
ఏముండదండి, ఏముండదు. చెప్పే ఇందాక చెప్పినాడు కదా, తల్లి చెల్లికి లేనిది ఇంకేముండదు చెప్పండి.
ఓకే.
ఏమైనా వచ్చి సరదాగా వస్తాడు, జైలు వస్తాడు వచ్చి, ఏం వంశీ ఎట్లా ఉంది జైలు వాతావరణం, నేను ఎప్పుడు వచ్చా మళ్ళీ ఇప్పుడు వచ్చా నీ కోసం అని చెప్తే సరదాగా వచ్చి మాట్లాడతారు తప్ప అంతకుమించి ఏముండదు. బయటికి రాగానే మీడియాల ముందర అక్రమ అరెస్టులు పెట్టారు, మా నాయకుల్ని కార్యకర్తల్ని దొంగ కేసులు పెట్టి లోపలేస్తున్నారని ఒక చిన్న మాట అనేది బయటికి వెళ్ళిపోతారు తప్ప ఎందుకు అక్రమంగా కేసులు పెట్టారనే మాటలు చెప్పరు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అందరూ చూశారు, మళ్ళీ ప్రత్యేకంగా వీళ్ళకి వివరించి చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
ఎస్ ఎస్ అయితే ఇప్పుడు వైసీపీలో వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి వైసీపీ నేతల మీద. అంటే కూటమి ఏమైనా టార్గెట్ వైసీపీని చేసిందా? అంటే వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి కదా బ్యాక్ టు బ్యాక్.
ఎవరిని ఎవరు టార్గెట్ చేయమంటున్నారు, ఒకటి చట్ట ప్రకారంగా వెళ్తారు, న్యాయం ఏ అయితే శిక్షలు వేస్తారో దానికి ప్రకారం వెళ్తారు. ఎందుకంటే గత గత ప్రభుత్వంలో చేసిన అన్యాయాలు ఒకటి రెండు కాదండి. ఊరికొకరిని ఖచ్చితంగా జైలుకి పంపించారు, ఊరికొకరిని కనీసం సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారని అప్పట్లో భయం, సోషల్ మీడియాలో ఇట్లా జగన్ వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెట్టాలన్న భయం, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేకి ఒక పోస్ట్ పెట్టాలన్న భయం. రిటర్న్ కంప్లైంట్గా మనం ఫైల్ చేయడానికి ఇస్తే మన కేసులు కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఫైల్ చేయట్లా.
ఓకే
అక్కడ లోకల్ లీడర్ ఫోన్ చేస్తేనే అవతల కేసు ఫైల్ అవుద్ది. సో అలాంటి దుస్థితి, అలాంటి పరిస్థితి గతంలో ఉంది.
okay
నేను ముప్పై సంవత్సరాలు ఈ రాజ్యాన్ని పాలిస్తా, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని నేను ముప్పై ఏళ్ళు పాలిస్తా అన్నట్టుగా అయితే ఆ అధికార మదంలో గత ప్రభుత్వం ఉంది.
okay
so ఇప్పుడు ఆ మదం దిగింది, కొంచెం తగ్గి మాట్లాడుతున్నారు.
thank you thank you Gopi గారు.
Thank you అండి.